పరిగెలు ఫ్రెండ్స్, పిత్త పరిగెలు తెలుసు కదా, చిన్న చేపలు. ఇది పులుసు పెట్టుకుంటాను నేను.
అక్క ఏం చేస్తున్నావు?
నేను పిత్త పరిగెలు పులుసు పెడతాను.
పిత్త పరిగెలు ఏవి?
ఇవా పిత్త పరిగెలు అంటే ఇవే. ఇవి పులుసు పెడతాను. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తాను తెలుసా? ఉల్లిపాయలు కోస్తాను, నూనె వేస్తాను. నూనె వేసి కడాయిలో నూనె వేసి ఉల్లిపాయలు వేస్తాను. తర్వాత మిరపకాయలు వేసాను. మిరపకాయలు వేసి అల్లం వేస్తాను, ఎల్లుల్లిపాయలు వేస్తాను. ఏగిపోయి బాగా టమాటా వేసాను. ఇప్పుడు టమాటా వేసిన తరువాత ఇప్పుడు కొంచెము బాగా ఏగాలి. బాగా ఏగిపోతే చింతపండు పులుసు ఇదిగోండి రెడీ చేసుకోండి. చింతపండు పులుసు రెడీ చేసుకున్నాం. ఇది వేసేయాలి. ఇది వేసేసిన తర్వాత ఇంక వంటలు మామూలుగా ఉండదు. ఈ లోపు ఏం చేయాలంటే వర్ర, ఉప్పు అన్ని వేసుకోవాలి. అర్థమైందా? పసుపు సరిపోయినంత వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం దొక్కి ఉంటుంది, ధనియాల పొడి, కారం అన్ని ఒకసారి వేసి ఎందుకు ధనియాల పొడి, ఉప్పు, కొంచెం కారం ఉంటేనే బాగుంటది కదా. లేదు నేను చెల్లి సాల్ట్ వేయలేదు, మంట తగ్గించుకోవాలి. సాల్ట్ కూడా చూపించండి, చాలా బాగుంటది. చెల్లి సాల్ట్ చూపించు, సాల్ట్ సాల్ట్ చూపించండి. సాల్ట్ ఇవ్వు. సాల్ట్ ఇస్తే సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. కప్పుతి మేము ఫస్ట్ టైం ట్రై పట్టుకో ట్రై చేస్తున్నాము. ఎలాగుంటుందో తెలీదు, బట్ కాకపోతే ట్రై చేస్తున్నాము కనుక చూద్దాం. మా పిల్లలకి నాకు పోటీ. వాళ్ళు చెప్పారు, మరి నేను ఎలా వండుతాను. చెల్లి కరివేపాకు వేయలేదు, వేయొచ్చు కదా. వేస్తాను. నవ్వుతావైతే డబ్బా కరివేపాకు చూడు ఎలా తీస్తాను, చూడు ఎలా తీస్తాను. ఇలా తీసి ఇలా తాలింపు లేస్తాను. నువ్వు ఎప్పుడైనా నాకు వంట చేసావా? కింద పడాను. ఎట్ట బరకలే వండడానికే? ఏ ఇదే టమాటా వేసాను. ఏ వేస్తాను టమాటా.
కానీ
కారమా? పిత్త పరిగెలు వేసావా? సరేలే, వేసిన పర్లేదు. ఓకే, ఇప్పుడు పులుసు అంటే ఇది అది బాగా ఏగిపోయింది, పులుసు వేసాను.
బాగా
తీలేయమ్మ, ఇది ట్యాప్.
అంత పులుసు పెద్ద పరిలుగా.
మళ్ళీ బాగా మరుగుతుంది, బాగా మరిగి దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు అవి వేయాలి, పెద్ద పరుగులు వేయాలి. వారు అమ్మ ఎంతెంత వేయలేదే,
ఎక్కువ అంటే
మామూలుగా వేయలేదు.
కొద్ది మీద ఎక్కువ అయ్యారు.
నీళ్ళు ఎక్కువ వేస్తాను,
ఉడికిన తర్వాత వెయ్యాలి.
చెప్పను నీళ్ళు సరిపోతుంది.
తాళి పెట్టి ఉడకాలి.
ఏవైతే తాలింపు పెట్టామో అవన్నీ బాగా ఉడకాలి. ఓకే చెల్లి, ఇది చూడు పెద్ద పరిగెలు. ఇప్పుడు నేను పెద్ద పరిగెలు చూపిస్తాను, దగ్గర పెట్టాలి. పెద్ద పరిగెలు ఫ్రెండ్స్, నాకు చెయ్యలేదు, చేతులు లేవు, మా అమ్మ చేసింది ఇది. ఎలాగొండాలో చెప్పింది. పెద్ద పరిగెలు మీరు ఏంటి లేకుండా ఓకే, చెరువులోనే పిత్త పరిగెలు. చెరువులో తెలుసు కదా, ఇవి పెద్దవైతే బొచ్చులు సవడ్లు అని అంటాం తెలుసా. ఇవి పెద్దవి కాదు, చిన్నవే బాగున్నాయి. వండిన తర్వాత మీకు చూపిస్తాను. పిత్త పరిగెలకి అయితే చారు పెట్టాను, అదే పులుసు పులుసు పెట్టాను. అది బాగా ఉడికిన తర్వాత ఇవి వేసేయడమే. ఇలాగంటే ఉడికిపోతాయి అండి, చాలా మిల్లి మేకర్లు ఉంటాయి కదా అలాగా ఇది. ఓకే, వెయిట్ చేయండి. Okay done.